Hi viewers, welcome back to Lakshmi Raamam. గుడాన్న ప్రీతిమానస అంటాం కదండి లలితా సహస్రనామంలో. అమ్మవారికి ఇష్టమైన ఒక వంటకం బెల్లం పొంగలి. అదే మూడో రోజు నవరాత్రులలో నైవేద్యంగా చేస్తానండి నేను. ఒక కప్పు బియ్యం, 1/4 కప్ శనగపప్పు శుభ్రంగా కడిగేసి ఒక 4 గ్లాసెస్ వాటర్ పోసి కుక్కర్ పెడతానండి. బెల్లం పొంగలి రకరకాలుగా చేయొచ్చండి, పూర్తిగా పాలల్లో కూడా ఉడికించుకోవచ్చు. ఇది ఈజీగా అయిపోయే మెథడ్ అండి. కుక్కర్ అయ్యే లోపల మనము బెల్లం పాకం పెట్టుకుందాము. ఒక గిన్నెలో ఒక కప్పు వాటర్ తీసుకుని 1 ఫుల్ కప్ బెల్లం తీసుకుని కొంచెం నిండుగా తీసుకోవాలండి. తర్వాత ఒక 3 యాలకులు కూడా దంచుకుని వేసేసుకుని మరగనివ్వాలండి. ఇది అయ్యే లోపల మనం డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. ఈ లోపల కుక్కర్ అయిపోతుందండి. ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, దానిలో కట్ చేసిన బాదాము, అలాగే కట్ చేసిన జీడిపప్పు, కిస్మిస్ వేసుకుని ఫ్రై చేసి తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. కుక్కరు కూడా ఒక 5 విజిల్స్ రావాలండి. ఒక 3 విజిల్స్ నార్మల్గా వచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకునే ఒక 2 విజిల్స్ వస్తే మెత్తగా ఉంటుందండి. ఆపేసేసుకోవచ్చు. ఇంకా పాకం కూడా రెడీ అయిపోయిందండి. ఆపేసి పక్కన ఉంచేద్దాము. కుక్కర్ రిలీజ్ అయ్యే వరకు వెయిట్ చేద్దామండి. రిలీజ్ అవ్వగానే అన్నాన్ని కొంచెం మెత్తగా ఎనుపుకోవాలండి. అలా పలుకులు పలుకులుగా ఉంటే బెల్లం పొంగల్ అంత రుచిగా అనిపించదు. సో ఒకసారి ఎనిపేసుకుని ఈ అన్నాన్ని ఆ బెల్లం కరగపెట్టుకున్నాం కదా, దానిలో కలిపేసుకోవాలి. ఇంత వేడి మీద పాలు డ్రై ఫ్రూట్స్ కలపకూడదండి, పాలు విరిగినట్టు అయిపోతాయి. ఈ అన్నం మాత్రం బెల్లంలో కలిపేసి పక్కనుంచండి. నైవేద్యం పెట్టే ముందు గోరువెచ్చగా పాలు, డ్రై ఫ్రూట్స్, ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ అప్పటికప్పుడు కలుపుకుంటే బాగుంటుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంటుందండి. మీకు ఈ రెసిపీ ఈజీగా అనిపించినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇదిగోండి, నేను పాలు డ్రై ఫ్రూట్స్ కలిపేసిన బెల్లం పొంగలి అమ్మవారికి నివేదన చేసుకుంటున్నాను. ఎప్పుడు నివేదన ప్లేట్ నిండా కానీ బౌల్ నిండా కానీ చేసుకోవాలండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.